హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ విషయంతో ముందుకు వచ్చేసాము. చూసేద్దాం రండి. ఫస్ట్ చూసే ముందు మన ఛానల్ని అందరూ ఒకసారి లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్కి అయితే చెప్తాను. ప్లేస్ ఏంటనేది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ ఒకటి వచ్చాము, శివాలయానికి అయితే వచ్చాము, ఓల్డ్ శివాలయం. మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, కొత్త ఏమీ కాదు ఈ శివాలయం. ఈ మధ్య చాలా బాగా ఫేమస్ అయింది. అందరూ కూడా సినిమాల్లో కూడా చూస్తుంటారు. మొన్న ఈ మధ్య రిలీజ్ అయిన ప్రభాస్ గారి సినిమా కల్కిలో కూడా ఈ టెంపుల్ చూపించడం జరిగింది, గుర్తుండే ఉంటుంది మీకు. ఇది వచ్చేసి ఈ టెంపుల్ వచ్చేసి పెరుమాళ్ళపాడు గ్రామం, నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో ఉంటుంది. మొత్తం అయితే ఈ టెంపుల్ ఇప్పుడైతే పూజలేమీ లేవు. ఇది కొన్ని 4 తరాల క్రితం గుడి అని చెప్తున్నారు ఇక్కడ అందరూ. ఖచ్చితమైన ఆధారాలు అయితే ఏవీ లేవు, మనకి ఏవి అయితే లభించడం లేదు. ఆ ఊరి వాళ్ళని కూడా ఎవరు అడిగినా కానీ చెప్పేదానికి కూడా తెలియదు అంటున్నారు. 4 తరాల నుంచి 5 తరాల మధ్యలో, అంటే ఒక 300 నుంచి 400 సంవత్సరాల మధ్యలో ఈ టెంపుల్ అయితే ఏర్పడిందని చెప్తున్నారు.
అప్పట్లో దేవుళ్ళు ఇక్కడే స్నానం చేస్తారు.
అంటే ఈ పెరుమళ్ళపాడులోని ఆలయము, ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం వచ్చేసి ఇప్పుడు ప్రజెంటు ఇసుక దిబ్బల్లో కప్పివేయబడింది. చూస్తున్నారు కదా, ఆ ఇసుక దిబ్బల్లో కప్పివేయబడింది. కొన్ని వందల సంవత్సరాలు కప్పివేయబడి ఇసుకలోనే ఉండిపోవడం జరిగిందనమాట. తర్వాత ఈ మధ్య కాలంలో ఒక 4 సంవత్సరాల క్రితం కొంతమంది గ్రామ యువకులు ఆ ఊర్లో అక్కడ టెంపుల్ ఉందని పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకొని చూద్దామని చెప్పేసి ఇసుక తవ్వగా మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఆలయం లాంటిది ఒకటి అయితే బయటపడింది. చూస్తున్నారు కదా, చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఒక అడ్వెంచర్ లాగా ఉంటుంది అన్నమాట టెంపుల్కి వెళ్ళడం కూడా. చాలా ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయితే వెనక కనిపిస్తుంది మనకి. ఇట్లా సొరంగ మార్గంలో ఉంటుంది, లోపలికి సొరంగం లాగా ఉంటుంది అనమాట లోపలికి వెళ్ళే దారి. పైన వచ్చేసి టెంపుల్ పై భాగం అన్నమాట. చూడండి ఎలా ఉందో, చాలా పురాతనమైన టెంపుల్ అని చెప్తున్నారు. అంటే పెన్నా నది, ఈ పెరుమాళ్ళపాడు ఊరు అనేది పెన్నా నది నడి ఒడ్డున ఉండడం వల్ల ఇప్పుడు మీరు ఈ చూస్తున్న టెంపుల్ వచ్చేసి ఇంతకుముందు ఊరు ఇక్కడే ఉండేదన్నమాట. ఈ టెంపుల్ ఉన్న ప్రాంతంలోనే ఊరు ఉండేదని చెప్తున్నారు పెద్దలు. కానీ వరదల కారణంగా, వరదల బీభత్సానికి నది పొంగినప్పుడల్లా ఆ ఊరు వాళ్ళు చాలామంది వరదలు కొట్టుకొని పోయి చాలా బీభత్సం ఉండడం వల్ల ఊరైతే ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయి ఊరు ఏర్పరచుకోవడం అయితే జరిగింది గ్రామస్తులు. ఈ గుడి మాత్రం ఇక్కడే ఉండిపోయింది. ఆ వరదల్లో కాలక్రమేణా ఇసుక మేటలేసి ఇసుకలో మొత్తం పూడుకొని పోవడం జరిగింది.
ఈ మధ్య కాలంలో కొంతమంది ఆ ఆలయం తెలిసి ఆ మాట ఆ నోట ఈ నోట విన్నవాళ్ళు ఏం చేశారంటే గుప్త నిధులు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి తవ్వకాలు జరపడం, అక్కడున్న కొద్దిపాటి శిథిలాలను కూడా ఇంకా నాశనం చేయడం కూడా జరిగిపోయింది.
లోపల అక్కడ చూపించినట్లేదే.
చాలా దారుణంగా అయిపోయింది. చూస్తున్నారు కదా, లోపల ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపల కింద నుంచి సొరంగంలో నుంచి వెళ్తే ఇలా ఉంటుంది. శివయ్య ఉన్నాడు అక్కడ చూడండి. తెలిసిన వాళ్ళ గ్రామస్తులు ఇప్పుడు కొంతకాలం ముందు నుంచి పూజలు చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇక్కడంతా కొబ్బరికాయలు అవి ఇవి కొడుతున్నారు. ఇంతకుముందు అయితే అసలు పూజ లేదు, మొత్తం ఇసుకలో కప్పబడిపోయి ఉండింది అనమాట, ఎవరికి తెలియకుండా. కానీ ఇక్కడ శివాలయం అయితే బయటపడింది. కానీ ఇక్కడ ఈ గుట్టల్లో, ఈ ఇసుక మేటల్లో ఇంకా గుడులు చాలా ఉన్నాయనేది మాత్రం అనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ లొకేషన్ అయితే అంటే శివాలయం అన్నప్పుడు శివుడు ఒక్కడే ఉండడు, దుర్గమ్మ ఉంటుంది, నందీశ్వరుడు ఉంటాడు, మనకి వినాయక స్వామి ఉంటాడు.
ఎంత లైట్ వస్తుంది
కానీ వీళ్ళెవరూ మనకి కనిపించడం లేదు ఇక్కడ.
ఎంత లైట్ వస్తుంది?
అంటే ఇసుక మేటల లోపల ఇంకా గుడులు ఉండొచ్చని అనిపిస్తుంది అన్నమాట. కానీ ఇప్పటికైతే శివలింగం ఒకటే బయటపడింది. చూస్తున్నారు కదా, అంతా బాగా ఓల్డ్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది. దగ్గర నుంచి చూడండి. ఇక్కడ గ్రామస్తులు ఈ మధ్య కాలంలో పూజలు చేయడం ద్వారా అట్లాగైనా ఉందన్నమాట. పువ్వులు కొబ్బరికాయలు కొట్టున్నారు. చూడండి పైన పైకప్పు ఎలా ఉంటుందో, ఒక రంధ్రం మాదిరిగానే ఉంటుంది, పైనుంచి నీడ పడుతుంది. లోపలంతా చాలా చీకటిగా ఉంటుంది. ఒక్కరే వెళ్ళాలంటే కొంచెం భయం కూడా వేస్తుంది అనమాట. లోపల ఏమైనా ఉండొచ్చు అనేది కూడా అనిపిస్తుంది. పాములు తిరిగిన జాడలు అయితే పుష్కలంగా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ గుడ్లు అట్లాంటివి కూడా ఉన్నాయి. పాములు ఏవైనా ఏమైనా కానీ గుడ్లు పెట్టినట్టున్నాయి అన్నమాట. ఇక్కడంతా గుడ్లు కూడా ఉన్నాయి. పానపట్టం కూడా పగలగొట్టడం జరిగింది చూడండి. అంటే గుప్త నిధులు ఉంటాయని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేశారు. దొంగతనాల కోసం గుప్త నిధుల కోసం తవ్వారంట. ఊరి పెద్దల ద్వారా తెలిసింది, ఊరి వాళ్ళు చెప్తూ ఉండడం ద్వారా తెలిసింది మాకు కూడా. ఇప్పుడైతే శివలింగాన్ని అయితే అలా ఇలా పెట్టి పూజలు చేస్తున్నారు ఇప్పుడున్న ప్లేస్లోనే. ఇంకా టెంపుల్ వెనక నుంచి అయితే ఇంకా శిల్పాలు కూడా భూమిలో ఉండి శిథిలమైపోయి పగిలిపోయి కింద పడిపోయి ఉన్నాయన్నమాట. అవి ఇంకా ఈ ప్లేస్ అంతా కూడా ఒక 2-3 ఎకరాల్లో కూడా ఈ టెంపులే వాతావరణం ఉంటుంది. ఈ టెంపుల్కి సంబంధించిన శిల్పాలు శిథిలాలు మాత్రం అన్నీ ఉన్నాయి. ఇంకా ఇసుకలో కప్పబడిపోయి ఉన్నాయన్నమాట. ఇసుకను తొలగిస్తే ఇంకా చాలా విషయాలు మనకు బయటపడే అవకాశం ఉందనిపిస్తుంది. ఇంకా చాలా గుడులు ఇక్కడ, గోపురాలు ఇక్కడ ఉండవచ్చని అనిపిస్తుంది అనమాట. కన్స్ట్రక్షన్ అయితే ఇప్పటిది కాదు, ఇటు ప్రాంతం కూడా చాలా పాతకాలంలాగా అనిపిస్తుంది మనకి గుడి కట్టిన విధానం అయితే. చూడండి, మనకి ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే పెన్నా నది కనిపిస్తుంది అనమాట. పెన్నా నది పరివాహ ప్రాంతంలోనే ఉంటుంది ఇది. పెన్నా నది ఒడ్డునే అనమాట. ఇటు చుట్టూ అంతా కూడా పెన్నా నదే. కాకుంటే పెన్నా నది మామూలుగా నీరు లేనప్పుడు కొంచెం లోపలికి వెళ్ళి ఉంటుంది. ఈ వరదలు, ఆకస్మిక వరదలు వీటి వల్ల ఏంటంటే మనకి ఈ ప్లేస్ అంతా కూడా ముంచేసేది అనమాట ఇంతకు ముందు కాలంలో. ఇప్పుడు అంత వరదలు రావడం లేదు, కానీ ఇంతకు ముందు అయితే అప్పుడు ఏంటంటే ఈ వరదల కారణంగా ప్రజలు ఉండలేక ఊరిని వేరే దగ్గరికి ఇంకో 2 కిలోమీటర్ల దూరం మార్చుకోవడం, ఇక్కడ ఈ గుడిని ఇలాగే వదిలేయడం వల్ల ఇలా అయిపోయిందనమాట. బయట లోపల నుంచి మనం ఇట్లా బయట వచ్చిన దారి చూడండి, ఏదో సొరంగంలో నుంచి వచ్చినట్టు ఉంటుందన్నమాట. బయటికి వెలుగు మాత్రమే కనిపిస్తుంది, కింద నుంచి వంగి మాత్రమే రావాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ ఈ ఒకప్పుడైతే ఈ గుడి చాలా ఒక వెలుగు వెలిగిందని చెప్పాలి. పక్కన కోనేరు కూడా ఉందన్నమాట. కోనేరు కూడా చూపిస్తాను, చూద్దరు. కోనేరు కూడా ఉంటుంది, చాలా బాగా ఉంటుందన్నమాట. నేచర్ కూడా చాలా బాగుంటుంది. ఎటు చూసినా ఇసుక మేటలు, కొంచెం దూరం నుంచి పొలాలు, ఇవి మాత్రమే మనకి ఇక్కడ అంతా కనిపిస్తూ ఉంటాయి. పైన చూడండి టెంపుల్ అంతా కూడా
ఆక్సిజన్ వస్తుంది ఇక్కడ.
ఈ సిమెంట్ కాకుండా సున్నపు రాయితో కట్టినట్టుగా, అంటే సున్నము వీటితోటి కట్టినట్టుగా, అంటే సిమెంట్కు ముందు కట్టినట్టుగా ఉంటుందన్నమాట. సిమెంట్ లేనప్పుడు కట్టినట్టుగా. చూడండి పైన అంతా కూడా.
ఎందుకు?
ఈ కన్స్ట్రక్షన్ అయితే ఇప్పుడైతే రావడం లేదు, పురాతన కాలందనే చెప్పాలి. చూడండి పైనుంచి ఒక చుక్క మాదిరిగా కనిపిస్తుంది మనకు వెలుగు అనేది. వెనక గుడి వెనక భాగం చూడండి, వెనక నుంచి అనమాట. మనం ఒక గుట్ట మీద ఉన్నాము, ఇంకా గుడికి ఇంకా కిందకు అనమాట. ఈ చుట్టూ గుట్టల్లోనే ఇంకా టెంపుల్స్ కూడా ఉండొచ్చు. ఈ ఇసుక దిబ్బల్లో ఇంకా టెంపుల్స్ ఉండొచ్చని మేము అనుకుంటున్నాము. అంటే శివాలయం ఎక్కడైనా కానీ ఒక్కడే శివుడు ఒక్కడే ఉండడు, నందీశ్వరుడు, వినాయకుడు, దుర్గమ్మ అందరూ ఉంటారు. కాబట్టి వాళ్ళెవరికి మనకి ఇంకా ఆ టెంపుల్స్ ఏం బయటపడలేదు. చూడండి పెరుమాళ్ళపాడు ఊరు వచ్చేసి, ఈ ఊరు వచ్చేసి ఇంతకుముందు మనం చూసిన టెంపుల్ దగ్గర ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే 2 కిలోమీటర్లు వెనక్కి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా అట్లా ఊరు వెనక్కి రావడం, ఇంకా ఇసుక తుఫాన్లకి, ఇంకా పరమట గాలులకి, వరదలకి ఏంటంటే ఆ గుడి అంతా కూడా ఇసుకలో కప్పబడి వేయబడింది. కప్పబడి మనకి ఇంకా కనిపించకుండా కనుమరుగైపోయింది. ఇంకా ఊరి పెద్దల ద్వారా ఈ మధ్యనే బయటపడింది అది. ఈ మధ్యనే బయటపడడం ద్వారా తీశారు బయటకి. చూడండి శిల్పాలు అని చెప్పాను కదా, గుడికి కొంచెం దూరంలో ఈ శిల్పాలు అనేది ఉన్నాయి. ఇవి ఎవరివో ఏంటో కూడా మనకు పూర్తిగా అవగాహన లేదు. కొన్ని శిల్పాలు అయితే ఇక్కడ పగిలిపోయి ఉన్నాయి చూడండి, కింద పడిపోయి ఉన్నాయి అన్నమాట. ఇది కోనేరు, ఇది గుడికి సంబంధించిన కోనేరు అనమాట. ఇంతకుముందు ఉత్సవాలన్నీ కూడా, ఇంకా తెప్పోత్సవాలు ఇవన్నీ కూడా ఈ నీటిలోనే జరిగేవి. గుడికి కూడా ఈ నీటిని అయితే ఉపయోగించేవాళ్ళు అభిషేకాలకి వాటికి కూడా. కానీ ఇప్పుడు మురుగు నీరులాగా చేరిపోయి ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మరీ ఇంకో కొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.